Lidcap పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో, ఏపీ చర్మకార సంఘం ఆధ్వర్యంలో, AP SC ST monitoring committee ఆధ్వర్యంలో ఈ యొక్క Lidcap సంస్థ ఏదైతే రిలీజ్ చేసిందో నోటిఫికేషను, అది దాన్ని మేము ఖండిస్తూ, అది మాదిగ యువకులకు గొడ్డలి పెట్టుగా ఉన్నది. ఎందుచేతంటే గతంలో బలుపు ద్వారా 1,20,000 మందికి లెదర్ టెక్నాలజీ మీద ట్రైనింగ్ ఇచ్చున్నారు. అలా కాకుండా ఇంకా ఎంతోమంది మాదిగా కులవృత్తిని నమ్ముకున్న వాళ్ళు, లెదర్ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉండగా ఎవరో సర్వీస్ చేసేసి వారు విశ్రాంతి తీసుకుంటూ వాళ్ళని తీసుకొచ్చి వేరే కుల వాళ్ళని కూడా తీసుకొచ్చే ఆస్కారం ఉంది ఈ నోటిఫికేషన్ వల్ల. ఆ కుట్ర జరుగుతుందని మేము భావిస్తూ, ఎందుకు మీరు ఈ విధంగా నోటిఫికేషన్ ఇచ్చారు Lidcap అని మేము ప్రశ్నిస్తున్నాం. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఉన్నారు, వారికి తెలియదా Lidcap సంస్థ చర్మకారుల ఉపయోగార్థం వారికి ఉద్యోగాలైనా వారికే ఇవ్వాలి, లోన్లన్నా వారికే ఇవ్వాలి. గత ప్రభుత్వంలో నిధులు ఇవ్వక Lidcap సంస్థ నిర్వీర్యం అయిపోయింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఎంతో ఆశలు పెట్టుకుని చర్మకారులు ఎదురు చూస్తున్నారు. మేమైతే గత 4 సంవత్సరాలుగా Lidcap కోసం ఎన్నో పోరాటాలు చేసాం, ఎన్నో అర్జీలు ఇచ్చాం. కొల్లా రాజారావు గారు పట్టుబడిన విక్రమార్కుల్లా ప్రతి ఆఫీసులకి, ప్రతి అధికారులకి, మినిస్టర్ గారికి వెళ్ళి చెప్పినప్పటికీ కూడా ఆ ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి కదలిక లేదు, నిధులు ఇవ్వలేదు. Lidcapని ఇంకా ఐసీయూలోనే ఉంచారు. ఈనాడు మాదిగల ఓట్లతో, మాదిగల సపోర్టుతో, mrps మద్దతుతో మాదిగలందరూ కూడా ఎంతో నమ్మి నెగ్గించుకున్నటువంటి ఈ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా Lidcap కోసం 300 కోట్లు నిధులు ఇవ్వాలని, అందులో ఎంప్లాయీస్ ఓన్లీ ముగ్గురే ఉన్నారు. ఆ ముగ్గురితో సంస్థ ఎలా నడుపుతారో ఒకసారి ఆలోచించండి, అధికారులైనా, మినిస్టర్లైనా, పార్టీ అయినా, పెద్దలైనా. కాబట్టి కనీసం 300 మంది టెంపరీ పోస్టులైనా వేసి, కాంట్రాక్ట్ బేస్ అయినా సరే వేసి ఆ యొక్క Lidcap సంస్థను బతికించి మాదిగ ఉపకులాలకి, మాదిగ కులాలకి ఉపయోగపడేలా Lidcapని తీర్చిదిద్దమని, అలాగే గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 25 కోట్ల రూపాయలు Lidcap పార్కుల కోసం ఇచ్చినటువంటి నిధులు కూడా జగన్ ప్రభుత్వం పక్కదారి పట్టించింది. ఇప్పుడైనా సరే ఈ యొక్క 13 ఉమ్మడి 13 జిల్లాల్లో ఉన్నటువంటి లెదర్ పార్కు భూములు ఏవైతే మలుపు తెన్నేటి కృష్ణప్రసాద్ గారు సేకరించి ఉంచినారో ఆ భూముల్లో లెదర్ పార్కులు నిర్మించి మాదిగ చర్మకారులు ఉపాధి కొరకు వారు జీవన ప్రమాణాలు పెంచుకోవడానికి వీలుగా ఈ ప్రభుత్వం ఈ యొక్క చర్మకారుల కోసం, మాదిగ నిరుద్యోగ యువకుల కోసం ఒక పరిశ్రమలు పెట్టుకోవడానికి, చిన్న చిన్న యూనిట్లు పెట్టుకోవడానికి, ఒక షాప్ పెట్టుకోవడానికి, లేకపోతే ఒక ఏదైనా ఒక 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 పెట్టుకుని జీవించడానికి జీవనోపాధికి అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి బుల్లా రాజారావు గారికి, వీరికి తోడున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జీవనోపాధి కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని
Thank you, thank you very much.
తిరుపతిలో భూ కుంభకోణం జరిగింది, 100 కోట్లు. రెండు మాటలు చెప్పండి.
అందరికీ నమస్కారం.
వాస్తు
Lidcap రాష్ట్ర జాయింట్ సెక్రటరీని, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం నుండి వచ్చాను.
వాయిస్ పెంచండి.
అక్కడ చైతన్యపురం అని దగ్గర మనకి Lidcap గ్రూప్ భూమి ఉంది. ఆ భూమి ఎన్టీ రామారావు వచ్చినప్పుడు ఇచ్చిన Lidcap భూమి అది. అది గత సంవత్సరంలో గత పాలకుల్లో అది బీడు పట్టిపోయి కంప చెట్లు అన్నీ మలిసి అది అధో స్థితికి వచ్చేసింది. అది బుల్లా రాజారావు గారు దాన్ని సందర్శించి మా స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని గారి దృష్టికి తీసుకెళ్ళి దానికి సరైన మార్గదర్శకం చేయాలని, దానికి మా అక్కడ ఉండబడే స్థలానికి దాని నిధులు సమకూర్చి దాని అభివృద్ధికే పాటుపడాలని అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారికి, అలాగే మా జాతీయ నాయకుడైన వరదరాజులు గారు, మా గురుశంకర్ అన్న గారు, mrps Tirupati జిల్లా అధ్యక్షులు మా అన్న రవన్న గారు, మా తమ్ముడు హరి గారు, వాళ్ళందరం కలిసి బుల్లా రాజారావు గారికి మేము సహకారాలు అందించి ఆ రోజు మాట్లాడి అది సిద్ధపరచడం జరిగింది.
మినిస్టర్ గారికి. హరి.